90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం అలగరి రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి సిరి గారు.
భర్త నుంచి వచ్చే మెయింటెనెన్స్ భార్య విషయంలో అనేక రకాల తీర్పునైతే రీసెంట్గా కోర్టు అయితే ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే చాలా ఎక్కువగా రీసెంట్గా జరిగిన విషయం ఏదైతే ఉందో, అంటే భర్త నుంచి వచ్చే భరణం ఏదైతే మెయింటెనెన్స్ ఉందో, భార్య చదువుకున్నప్పటికీ ఒక జాబ్ చేయకుండా ఇంట్లో కూర్చుంటే వస్తుందా రాదా అన్న దాని గురించి ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి సార్?
ఒరిస్సా ఉన్నటువంటి హైకోర్టు జస్టిస్ గౌరీశంకర్ గారి నేతృత్వంలో ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ మెయింటెనెన్స్ సంబంధించి. ఈ కేసు యొక్క వివరాలు ఏంటంటే, భార్య మంచి క్వాలిఫైడ్ పర్సన్, ఏజ్ ఉంది, అదేవిధంగా she well fit ఉందన్నమాట. అంటే ఆవిడ జాబ్ చేయడానికి మానసికంగా శారీరకంగా కూడా చదువుకున్నటువంటి ఒక యోగ్యురాలు ఆవిడ. అయితే కేవలం భర్త మెయింటెనెన్స్ విషయం మీద ఆవిడ జాబ్కి వెళ్లకుండా, ఆవిడ ఏమీ కాకుండా కేవలం నాకు మెయింటెనెన్స్ కావాలి, మెయింటెనెన్స్ కోసం అని చెప్పి ఆవిడ ఆల్రెడీ చేస్తున్న జాబ్ను కూడా రిజైన్ చేసేసి ఇంట్లో కూర్చుంది. నాకు మెయింటెనెన్స్ ఇస్తే తప్ప నేను ముందుకు వెళ్ళలేను, నా లైఫ్ని డీల్ చేయలేనని చెప్పి ఆవిడ ఆబ్జెక్షన్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి భర్త ఎవరైతే హస్బెండ్ ఉన్నాడో అతను కోర్టును ఆశ్రయించి, ఆమె ఆల్రెడీ క్వాలిఫైడ్, అన్ని రకాలుగా ఆవిడ ఫిట్మెంట్ ఉంది, అయినప్పటికీ కూడా ఆవిడ జాబ్ చేయకుండా కేవలం అంటే నన్ను వద్దంటుంది, బట్ నా మెయింటెనెన్స్ కావాలని చెప్పి నన్ను అనేక రకాలుగా ఇబ్బంది పెడుతుందని చెప్పి అతను హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. సో ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పుని ఆయన ఛాలెంజ్ చేస్తూ హైకోర్టుకి వెళ్ళిన తర్వాత హైకోర్టు దీని మీద ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ జడ్జిమెంట్ ఏంటంటే, ఒకవేళ మహిళ అంటే భార్య అటువంటి సందర్భంలో అంటే పూర్తిగా క్వాలిఫైడ్ ఎడ్యుకేషన్ అయ్యి మానసికంగా శారీరకంగా పూర్తిగా ఉన్నప్పుడు జాబ్ చేయాలి తప్ప మెయింటెనెన్స్ మీద ఆధారపడి ఉండకూడదు అని చెప్పి ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఇటీవల కాలంలో. అదేవిధంగా ఇది మహిళల సైడ్, అంటే మహిళలు అన్ని రకాలుగా ఇటీవల కాలంలో ఉద్యోగాలు చేసుకుంటున్నారు, జాబ్ చేసుకుంటున్నారు, బిజినెస్లు చేస్తున్నారు, అన్ని రకాలుగా ఫైనాన్షియల్గా బాగున్నారు. కానీ కేవలం ఈ ఒక్క కారణాన్ని సాకుగా చూపుతూ తాత్కాలికంగా మెయింటెనెన్స్ని జాబ్ని ఆపేసుకుంటూ మెయింటెనెన్స్ మీద డిపెండ్ అవ్వడం, హస్బెండ్ మీద డిపెండ్ అవ్వడం తరచుగా చూస్తున్నాం. దానికి ఫుల్ స్టాప్ పెడుతూ ఒరిస్సా హైకోర్టు ఇచ్చినటువంటి ఈ ఏదైతే జడ్జిమెంట్ ఉందో ఇది కొంతవరకు కొంత వెసులుబాటు ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఇలానే కాకుండా ఇది కేవలం మహిళల సైడే కాకుండా హస్బెండ్ సైడ్ కూడా ఉంది. పంజాబ్ హర్యానా హైకోర్టులో దీనికి సంబంధించిన కేసు కూడా ఉంది. అతను ఏం చేశాడంటే, ఎక్కడ భార్యకి మెయింటెనెన్స్ ఇవ్వాల్సి వస్తుందో అని చెప్పి తను పూర్తిగా ఉద్యోగాన్ని దాన్ని పూర్తిగా మానేసి తన ఇంట్లో కూర్చోవడం జరిగింది. నాకు ఎటువంటి ఆధారం లేదు కాబట్టి నేను నా భార్యకి మెయింటెనెన్స్ ఇవ్వలేని పరిస్థితి వస్తుంది, నేను మెయింటెనెన్స్ ఇవ్వలేను అని చెప్పి ఆ సందర్భంలో అతను కోర్టుకు పెట్టుకున్నప్పుడు ఆ విషయంలో కూడా కోర్టు ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఇచ్చారు. అదేం చెప్పారంటే, నువ్వు ఏమైనా చెయ్యు, అంటే ఇంకా పచ్చిగా చెప్పాలంటే అడుక్కు తినేనా నువ్వు ఏదైనా చెయ్యు, నీ భార్య పిల్లల్ని పోషించాల్సినటువంటి ఆ నైతిక హక్కు నీకుంది. అందుకే పెళ్లి చేసుకున్నావు కాబట్టి భార్యని పిల్లల్ని ఏదో రకంగా, అంటే ఎంత మొత్తం అంది ఇర్రెస్పెక్టివ్, ఒక నీ యొక్క ఇన్కమ్ ఆదాయాన్ని బట్టి ఉంటుంది, కానీ కనీసం భార్య పిల్లల్ని పోషించుకోవాల్సిన బాధ్యత తన భర్త మీద ఉంది కాబట్టి నువ్వు ఏమైనా చెయ్యు. దీన్ని ఇంకా చెప్పాలంటే దొంగతనం చేసైనా సరే భార్యని పోషించుకోమని చెప్పారు. కానీ జడ్జిమెంట్ అలా చెప్పలేదు దొంగతనం అని. దాని తర్వాత విశ్లేషకులు కొంతమంది వాళ్ళు వర్ణించడం జరిగింది. అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఏమైనా చెయ్యు, అప్పు తీసుకొచ్చినా చెయ్యు, అట్లీస్ట్ రోడ్డు మీద ఏదో చిన్న వ్యాపారమో లేకపోతే ఒక ఆటో రిక్షా నడుపుకొని ఏదో ఒకటి నీ భార్య పిల్లల్ని పోషించాల్సిన బాధ్యత నీ మీద ఉంది, నైతిక హక్కు ఉంది కాబట్టి ఏదో రకంగా చెయ్యి. కేవలం మెయింటెనెన్స్ ఇవ్వాలన్నటువంటి సాకు చూపి నా దగ్గర ఆదాయం లేదు, నా దగ్గర ఎటువంటి ఇన్కమ్ లేదని చెప్పి నువ్వు ఇంట్లో పడుకుంటే కుదరని పని అని చెప్పి పంజాబ్ హర్యానా హైకోర్టు ఒక సందర్భంలో ఒక తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ రెండు తీర్పులను బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ పూర్తిగా మహిళ తన కేవలం మెయింటెనెన్స్ కోసమే తన భర్త మీద పూర్తిగా ఆధారపడుతూ తనకు ఉండాల్సిన అర్హతలను ఉన్నప్పుడు కూడా ఉద్యోగానికి వెళ్ళకుండా ఇంట్లో కూర్చోవడం సరికాదు అని చెప్పింది. అదేవిధంగా భర్త కూడా తనకి ఏదో రకంగా అంటే తన భార్య పిల్లల్ని పోషించుకోవాల్సిన నైతిక హక్కు ఉంది కాబట్టి తను ఏం చేసైనా మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఎటువంటి సందర్భాల్లో ఆ భార్య సరైనటువంటి యోగ్యత లేని పక్షంలో, ఆ భార్య ఉద్యోగం చేసుకున్న స్థాయిలో లేనప్పుడు తప్పనిసరిగా ఆ భార్య పిల్లల్ని పోషించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి పంజాబ్ హర్యానా హైకోర్టు కూడా తీర్పడం జరిగింది. ఇక్కడ ఈ రెండు తీర్పుల వల్ల మనకు అర్థమవుతుంది ఏంటంటే తప్పనిసరిగా పెళ్లి అంటే వైవాహిక వ్యవస్థ వచ్చిన తర్వాత భర్త భార్యను పోషించాల్సిన బాధ్యత ఉంది. కానీ భార్య ఒక యోగ్యురాలైనప్పుడు తప్పనిసరిగా ఆ మెయింటెనెన్స్ విషయం మీద డిస్కషన్ చేసే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మరలా ఇంపార్టెంట్ ఇంకో విషయం కూడా, మరొక తీర్పు కూడా ఉంది, మీకు నేను చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, భర్త యొక్క ఆదాయం నెలొచ్చేసరికల్లా 1 లక్ష రూపాయలు ఉందనుకుందాం. ఇక్కడ తన భార్య పిల్లల విషయంలో మాత్రం తను చాలా ఇబ్బందులు పడుతూ అద్దెళ్లలో ఉంటూ, అంటే అద్దెళ్ళని క్వశ్చన్ కాదు నేను చెప్తున్నాను, చాలా అత్యంత సాధారణ జీవితాన్ని గడుపుతూ అత్యంత లేఖగా నా దగ్గర 1,00,000 రూపాయలు జీతం ఉంది కాబట్టి నా ఖర్చులను చూపించేసి నేను కేవలం ఒక 5,000 రూపాయలు ఇస్తాను, ఒక 4,000 రూపాయలు ఇస్తాను, ఒక 3,000 రూపాయలు ఇస్తాను, నాకు ఇన్ని ఖర్చులు ఉన్నాయి, ఇన్ని ఈఎంఐస్ కట్టాలి, నాకు అంత బర్డెన్ ఉంది కాబట్టి అని చెప్పి ఆ భార్య పిల్లలకి సరైన కనీస ఆహారం లేకపోతే దుస్తులు, వసతి లాంటి సౌకర్యాలు కల్పించకుండా ఏదో నామమాత్రంగా ఉన్నటువంటి ఖర్చులు ఇస్తే మాత్రం కుదరని పని. నువ్వు ఏ స్థాయిలో మెయింటైన్ చేయగలుగుతున్నావో నీ స్థాయికి తగ్గట్టుగా నీ భార్య పిల్లల్ని చూపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా కొన్ని కోర్టులు తీర్పివ్వడం జరిగింది. అంటే ఉదాహరణకి అతనికి సంవత్సరానికి ఆదాయం సపోజ్ 1 కోటి రూపాయలు వచ్చిందనుకోండి, నా కోటి రూపాయలు ఇన్కమ్ ముందుగా నా వ్యాపారంలో రకరకాల అవసరాలు ఉన్నాయి కాబట్టి నేను ఆమెకి నెలకు వచ్చేసరికి ఒక 10,000 రూపాయలు ఇస్తానంటే అది కూడా కుదరని పక్షం. అంటే నువ్వు కోటి రూపాయలు మంత్లీ ఒక సంవత్సరానికి కోటి రూపాయలు తెచ్చుకొస్తున్నావు అంటే నీ స్థాయికి తగ్గట్టుగా నీ కుటుంబానికి కూడా ఒక సామాజిక హోదా కల్పించాల్సిన బాధ్యత కూడా ఆ భర్త మీద ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా అటువంటి సందర్భాల్లో అంటే హోదాను కూడా పరిగణించాలి. అంటే నువ్వు సంపాదించుకుంటున్నాను కాబట్టి నాకు ఖర్చులు ఉన్నాయి కాబట్టి నా భార్య పిల్లలకి దుస్తులకు కానీ వసతి కానీ భోజనాన్ని కానీ లేకుండా ఏదో నామినల్ ఛార్జెస్ ఇస్తాను అని చెప్తే అట్లాంటి సందర్భాల్లో కుదరదని చెప్పి కూడా కొన్ని సందర్భాల్లో కోర్టులో తీర్పులు ఇవ్వడం కూడా జరుగుతుంది. అంటే ఇక్కడ మెయింటెనెన్స్ అన్నది కొన్ని విషయాల్లో గుదిబండగా మారుతుంది కొన్ని భర్తల విషయంలో. దీని మీద ఇటీవల కొన్ని కేసులు కూడా మనం చూస్తున్నాం. కొంతమంది ఆత్మహత్యలు చేసుకునే ప్రయత్నాన్ని కూడా వెళ్తున్నారు భార్యలు. అంటే not only maintenance ఒకటే కాదు, కోర్టుల చుట్టూ తిరగడం, దీని మీద భార్య 490 కేసు పెట్టడం, దీని మీద కోర్టుల చుట్టూ తిరుగుతూ ఒక మానసిక క్షోభను అనుభవిస్తూ ఇటీవల కొన్ని కేసులు కూడా మనం చూసాం. అయితే ఇక్కడ వీటి చెక్ పెడుతూ మెయింటెనెన్స్ అన్నది కంపల్సరీ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. మనోవ్రత అంటారు, భరణం అంటారు, ఏదైనప్పటికీ కూడా భార్యకి భర్త చెల్లించాల్సినటువంటి మెయింటెనెన్స్ ఏదైతే ఉందో అది తప్పనిసరిగా ఒక సామాజిక న్యాయ సూత్రాలకి ఆధారపడి ఉంది. కాబట్టి భార్యను పోషించుకొని, పిల్లల్ని పోషించుకొని, పిల్లల్ని చదివించుకోవాల్సిన బాధ్యత ఆ భర్త మీద ఉంటుంది అని మనకి సామాజిక వేత్తలు కూడా చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి అనేక రకాలైన జడ్జిమెంట్స్ కూడా ఇటీవల కాలంలో ఒక్కొక్క కోర్టు నుంచి కూడా వస్తున్నాయి. దీనికి నేను ఇప్పుడు చెప్పినట్టుగా పంజాబ్ హర్యానా హైకోర్టు, మన ఒడిషా కోర్టు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కూడా కొన్ని తీర్పులు కూడా రావడం జరిగింది. సిరి గారు.
సార్, మరి ఎవరికైనా కూడా ఇంకా ఇలాంటి మెయింటెనెన్స్ విషయంలో డౌట్స్ ఉన్నప్పటికీ వాళ్ళు మీ ద్వారా అంటే Legal పరంగా వెళ్ళాలి అనుకున్నప్పుడు మీ గైడెన్స్ కావాలి అంటే ఏ విధంగా మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
తప్పనిసరిగా సిరి గారు, దీనికి సంబంధించి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలిగితే లేదా వాట్సాప్ చేయగలిగితే మన Legal టీం వాళ్ళకి అప్రోచ్ అవుతారు, సలహా సంప్రదింపులు ఇచ్చే ప్రయత్నం చేస్తారు. అదే కాకుండా ఏదైనా న్యాయపరంగా పరిష్కారం కావాలంటే కూడా ఆ దిశగా కూడా ప్రయత్నం చేస్తారు మన Legal టీం మొత్తం కూడా. సిరి గారు,
Thank you sir. Thank you so much.
thank you so much అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.